ఓ బ్రో, అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఆఫ్రికాలోని ఒక మారుమూల ఊరైన Harar అనే ఊర్లో ఉన్నాను. అన్నట్టు ఆఫ్రికా అనేది ఒక ఖండం, ఆ ఖండంలో 54 దేశాలు, దాంట్లో మనం ఉన్నది Ethiopia అనే దేశంలో. ఆ ఇథియోపియాలోనే ఒక మారుమూల ఊరైన Harar అనే ఊర్లో ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఫేమస్ టూరిజం స్పాట్ అయిన Hyena Feeding అని ఒకటి ఉంది. అంటే హైనా అనే అడవి జంతువుకి మనం డైరెక్ట్గానే దాని దగ్గరికి వెళ్ళి తిండి అయితే పెట్టొచ్చు. చాలామంది టూరిస్టులు ఇక్కడికి వస్తారన్నమాట చూడడానికి. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. కరెక్ట్గా మనం 7, 8, 9 ఈ ప్రాంతంలోనే నైట్ టైమే హైనాలు తిరుగుతాయి అన్నమాట. చూస్తానికి బాగుండిద్ది. అక్కడ వరకు వెళ్ళడానికి ఏది ఆటో, ఏది ఇందాక ఇక్కడ ఒక ఆటో ఉంది కదా, ఆటో మాట్లాడుకున్నాం, వస్తుంది వెళ్ళిపోదాం. సారీ వస్తుంది వెళ్ళిపోదాం. Where is auto? Okay, where the auto guy?
Not <laughs> now, not now, not now.
Okay, yeah, he's and what's your name bro?
Yes, Mikias.
Mikias.
Yes.
Okay, nice to meet you bro. మనకి ఎలా వెళ్ళాలో ఏం తెలియదు కాబట్టి ఇక్కడ లోకల్ ఒక ఆటో ఆయన్ని మాట్లాడుకున్నాను. ఆయనే మనల్ని తీసుకెళ్ళి మనల్ని తీసుకొని వస్తాడు. ఇక్కడ డబ్బులు ఎంత అండి? 600 రూపాయలు తీసుకుంటున్నారు. మనకి లోపల వీడియో గట్రా తీయడానికి కూడా కొంచెం సహాయం కింద ఉంటారని చెప్పి మాట్లాడేసుకున్నా. ఇదే అంట Hyena Feeding.
లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ 300 రూపాయలు మాత్రమే అండి, చాలా తక్కువ రేటు. ఈ టికెట్లోనే అన్ని ఇంక్లూడ్. మనకి ఎంట్రన్స్, హైనాకి పెట్టే ఫుడ్, మళ్ళీ హైనాకి మనం ఫుడ్ పెట్టడం మొత్తం దీంట్లోనే ఇంక్లూడ్.
ఇప్పుడు ఇతను లోకల్ పర్సన్ వస్తున్నాడు కదా, ఇతనికి టికెట్ ఏం తీసుకోవాలి అతను. అదిగోండి హైనాలు. హైనా అంటే ఎలా చెప్పాలి, గూగుల్ ట్రాన్స్లేటర్లో కొడితే హైనా అని కొడితే హైనా అనే వచ్చింది తెలుగులో కూడా. ఇంకా నక్కలా అనుకోండి, నక్క కన్నా తక్కువ, కుక్క కన్నా ఎక్కువ hyena.
Aman no? Yes, No, that one.
Ticket.
This is the badge.
50 నెంబరా? Badge నువ్వే తీసేసుకున్నావు కదా bro. What is this?
This is feeding of.
Oh, hyena feed.
Yeah.
This is eating hyena?
No, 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 no. <laughs> Like spoon.
Okay.
ఈ కర్రతోనే హైనాలకి మాంసం అయితే తినిపిస్తామంట.
హైనాలు మొత్తం పర్లేదండి, కొద్దో గొప్ప లైటింగ్ ఉంది ఇక్కడ. మంచి విషయం ఏంటంటే హైనాలు అవన్నీ ఉన్నాయి కదా, మనుషులు ఏం చేయట్లా, మాంసం వాడికి తినేసి వెళ్ళిపోతున్నాయి. అసలు హైనా అంటే అంత ప్రమాదం అండి.
అమ్మ ఎన్ని హైనాలు వచ్చినాయో. ఈ Harar అనే ఊర్లో రాత్రిపూట రోడ్లు మేము కూడా తిరుగుతాయి అంట హైనాలు. మొత్తం అడవే కదండి అదంతా. మన అన్నయ్య ఆటో అన్నయ్య పక్కన గైడ్ ఉన్నాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు మనకి. వాళ్ళకి డైలీ పరిచయం కదా అవి.
Come on.
Come on, come on.
Don అప్పుడే.
Yeah. Come here.
Hey bro, how are you?
I'm fine.
I'm also fine.
Just hold the stick here. Oh, don't afraid.
Sometimes కొన్ని కొన్నిసార్లు.
Not attack, okay? Don't worry.
Okay, ఏమయ్య చాలా భయంగా ఉందండి.
<laughs> I wasn't Tokojino. Oh,
నేనే పిరికోండి అయితే.
do it, hold the stick by your mouth.
Okay.
Yeah, it's fine, okay? Don't worry. Kissing Jin.
Hey camera,
Kissing Aina.
Don't afraid. <laughs> Don't like that. Don't. Yeah.
Straight stick, straight. Yeah.
There are much.
give me mobile, I will take closer shot.
Okay.
Photo Talilo.
ఓ ఇదంతా bro, what is the మాంసం name, meal name?
Yeah, camel.
Camel, ఒంటె మాంసం అంట.
Yeah.
ఒంటె.
Cow, goat.
ఓహో, all mixing, fresh meat.
Yes, mix it. Yeah. Yeah? Come, Isa,
Come on bro. చూసారు కదండి ఎలా ఉందో హైనా.
Yeah. You see? Wow. Drab, Foriga, burre.
Come on,
Burre, burre, jin.
పడిందంటే అంతే అది ఇంకా. అమ్మా Sorry sorry, కింద పడిపోయింది.
Oh my God. Oh my God.
కింద పడి తిందా బ్రో?
Yeah. Oh. Burre. Wait.
కింద పడింది కూడా తిందండి. ఓయ్
Bravo.
Bro, in my mouth one more time.
Okay, okay. Do it. Okay.
Wait wait.
Wow.
Yes. One more, one more.
ఏం
Just straight stick, just to like this, yeah.
అమ్మ చచ్చేటట్టుకున్నా.
Do it, do it, do it, do it.
నాకు వద్దు బ్రో, నాకు వద్దు bro.
Do it, do it, no problem.
అది
Hold it, hold it. Photo. Bravo.
ఇంక చాలు bro.
Okay. She's baby one, don't worry. Baby.
Baby.
Hello, don't afraid.
Baka fitate, okay, it's finished.
Okay, can I go?
Yeah.
No problem.
Yeah. Yes, stand up.
Bye hyenas bro. Hyena hyena bro.
<laughs>
పోన్లే అండి, వీడియో తీస్తున్నాం అని చెప్పి చాలాసేపు కూర్చోబెట్టుకున్నారు. అమ్మ పిల్లిని హైనాని ఏం చేయదా?
Hika.
Almost 3 months.
3 months. ఏమో 3 నెలలే ఎంత ఉందా హైనా? అందరూ వస్తున్నారు, ఏదో పెట్టేసి వెళ్ళిపోతున్నారండి. పాపం ఇక్కడ వీళ్ళకి పనిచేసే వాళ్ళ పరిస్థితి ఏంటో కొంచెం, వీళ్ళకి ఎంత ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు కదా, అలా ఒక ఎంతో కొంత ఇస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. From my side, yeah, from you
Okay, thank you so much.
ደስ ስላለኝ ይሰጣቸዋል።
bro, come on.
Aye. Thank you.
<laughs> India culture or any one
Yeah, that
bro, come on, bye. ఇప్పుడు పిల్లికి ఫుడ్ పెడితే రోజు వస్తుంది కదండి ఒక ప్లేస్కి, అలాగే ఇక్కడ అలవాటు చేశారు అట్లాగా. కాబట్టి హైనాలు రోజు వచ్చి ఫుడ్ తినేసి వెళ్ళిపోతాయి, ఎవరికి హాని చేయవు. ఇంకొంచెం లైటింగ్ ఉంటే బాగుండని అనిపించింది, బట్ ఏం చేస్తాం, ఉన్నదే ఇంక దక్కుదల. చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్. సో పీపుల్స్ ఇది చూడడానికి ఇక్కడికి వస్తారా?
yeah.
ఇదిగోండి విదేశీయురాలు. Hello girls, how was your experience with hyenas?
It was really It was really good.
Okay, చాలా బాగుంది అంటున్నారు. And you, how is your experience with hyenas?
So it's very amazing, but I was very afraid of it.
Oh, very afraid. Me also very afraid. చాలా అమేజింగ్, చాలా అద్భుతంగా ఉంది, కాకపోతే కొంచెం భయపడ్డాను, నేను భయపడ్డాను. How is your experience with hyenas?
It was amazing.
Amazing, చాలా బాగుంది అంటున్నారు. Nice nice. Okay, bye.
Bye.
You same look like Indian.
Ethiopia.
ఏంటో భారతదేశం అమ్మాయి లాగా. Your from?
We are from Addis Ababa, Ethiopia.
Addis Ababa, Ethiopia, Addis Ababa.
Ethiopia. అమ్మాయి ఎన్ని ఎన్ని మాయలు, ఎన్ని అద్భుతాలు. Thank you, thank you. One day you come India. వచ్చేసేయండి. Bye bye. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదే వీడియోని రేపు కంటిన్యూ చేస్తాను. ఒకరోజు తరువాత 2 లైట్లు తీసుకొని మళ్ళీ హైనా ఫీడింగ్ సెంటర్ దగ్గరికి వచ్చాను. ఎందుకంటే అండి, మీరు గత వీడియో చూసుకుంటే ఏదో హడావుడి హడావుడిగా మంచి క్వాలిటీగా తీసినట్టుగా అయితే నాకు అనిపించలా. అందుకే ఈ 2 లైట్లు.
మంచి క్వాలిటీగా వీడియో అయితే తీయొచ్చు, రికార్డ్ చేయొచ్చు. హైనాలు అవన్నీ కూడా మీకు మీరు వస్తే ఎలా ఉండిద్దో నా కళ్ళతో నేను మీకు, సారీ ఈ లైట్లతో నేను మీకు అలా చూపిస్తాను. వెళ్ళిపోదాం పదండి. 500 పే చేయాలిగా. సో ఇక మేట తీసే వీడియోలన్నీ కూడా క్వాలిటీగా తీద్దామని డిసైడ్ అయిపోయానండి. కొంచెం లేట్ అయినా పర్లా. 1 2 3 ఓకే.
Wait, wait. Wait, wait, wait.
అలాగే మనం మొన్న ఎవరైతే అన్నయ్య తీసుకొచ్చాడో ఆయన సహాయంతోనే వచ్చాము. డబ్బులు ఇవ్వాలే, ఊరికి ఎవరు రారు. ఆయన ఇంకో ఆయన తీసుకొచ్చాడు. ఈ లైట్లో ఆయన పట్టుకుంటే ఈయన వీడియో తీస్తాడు, మంచి హెల్ప్ అయ్యిద్ది. ఓకే భయ్యా. మొన్నటితో పోల్చుకుంటే వాళ్ళ పెద్దగా జనాలు ఎవరు లేరు. అయినా కూడా ఇంకా రాలేదా? ఇప్పుడు లైటింగ్ టెస్ట్ చేద్దాం. ఆన్ చేయండి. ఓకే, సూపర్. ఇప్పుడు చూడండి ఎంత లైటింగ్ ఉందో. అదిగోండి, లైట్లు ఆఫ్ చేస్తే అది బాగుంది క్వాలిటీ. మొన్న వచ్చినప్పుడు భలే ఉన్నాయి హైనాలు, ఇప్పుడేమో అక్కడ ఒక్కటే ఉంది. ఈ వీడియో తీయడానికి ఒక విధంగా ఈ ఆటో ఆయన కూడా చాలా హెల్ప్ అయ్యాడండి. మీరు ఎప్పుడైనా ఈ Harar అనే ఊరు వచ్చారంటే ఇతని ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. కేవలం 600 రూపాయలే తీసుకున్నాడు మొత్తం కూడా. మీరు కూడా వినియోగించుకోవచ్చు.
అమ్మ మొన్నేమో అన్ని నక్కలు ఉన్నాయి, ఇవాళేమో ఒకటే ఉంది నక్క.
Photo Talilo.
come on bro, వస్తుందిలే, అదే వస్తుందిలే.
Just hold the stick here. Oh. Yes. Burre. Yeah.
ఇంకోట. Come on bro, come closer.
Photo.
అసలు భయమే లేదు, అలవాటు అయిపోయిందిగా.
Hold the stick by your mouth.
మౌతా
Yeah. Don't move, don't move. What is you Robelos, yo?
ఊగుతుంది ఏంట్రా బాబు.
Furniture, hello, guys. Yeah?
Come on come on come on,
Photo. Oh. Okay. Bravo. Next.
one more, one more, come on, one more bro.
Next, next. <laughs> Oh. Ah.
So when you come gently close to
Oh.
అది ఇంకా అయిపోయింది. మొత్తానికి దగ్గరగా క్యాప్చర్ చేసాం.
there, you sit there, okay? No, leave it.
Eh?
Leave it, leave it, leave
Oh, oh.
ఎంత క్వాలిటీ ఉందో.
it. <laughs> Agartee? Hold the stick by your mouth, okay? Khalid.
መንቀሳቀስ ነው በጥርስ
Akkasuma like put it straight, straight, like put it like that, okay? You just come by himself and take it from you.
Candies afaan Oromoo beeka.
Koo gamana laali, gamana laali. Goobas, asi qabi.
Leave it, leave it your hand. Leave it.
Harkaan gadhiisi.
Harkaan gad lakkisi. Eewwa.
Ilkee qabi, goobas. Hoo. Hoo abbaay'ee. Hotto. Foon waa fudhatu.
Good job, Khalid. Good job, Khalid.
Goobas.
You can.
వీళ్ళు ఎవరో పిల్లలంతా ట్రిప్కి వచ్చినట్టున్నారు.
Dhufee waan. It's okay, Khadija. Good job.
అమ్మో చూసారు ఎలా వచ్చేసిందో.
Good job, Khadija. Khadija, good job, Khadija.
ఒరే ఒరే, ఇంత ఆకలిమే ఉందా మరి?
Hold the stick by your mouth. Afaan, eh? Go to work. Haya. Next, next, next. Waraabessi waan dhufe qotu. Nasiiba qabna agartee? ዋናው መጣ እንደውም Irra baasi isa innis baasa.
అమ్మో చేతులు కూడా పట్టేసుకుంటాయండి అయ్యి.
Harka gad lakkisaa.
అమ్మా
Irra baasi har'a utaale. Lalaan. አንበሳ. ቆይ ቆይ ቆይ, ታይ ታይ ታይ. Irra baasi, irra baasi, irra baasi.
అమ్మా మంచి
Harka gad lakkisa haatis.
ఈ నక్క అసలు భలే ఉందండి. అసలు ఫుడ్ పెట్టగానే ఎగబడేస్తుంది మీదకి.
Ilmi abbaarra beeku budaadhaa hima jenni. Hoo. Dubbii makmaaksatti finne yee. Yes.
ఇంకొకసారి రమ్మన్నారు, మన డబ్బులు ఇచ్చాం కదా గుర్తుపెట్టుకున్నట్టున్నారు.
What's your name?
Ram.
Ram.
Yeah
Hi. Kisingi Jinga.
Bro, అంత బరువు ఉంది ఏంది బ్రో అది?
Yes. Yes. Yes, Jinga la kuno.
మీరు మీ అతి చేష్టాలు అవసరమా బ్రో? అయిపోవచ్చింది వెళ్ళిపోయే టైంలో.
Hold the stick by your mouth.
Mouth.
Yes, yeah. He's fast, very hungry, okay? Jerjera. His name Jerjera.
Jerjera.
You know Jerjera?
I don't know.
<laughs> He's fast. Very fast. See?
Anyway.
Jerjer.
Give me. Yes. Yes.
Bro bro అది కరిసిద్ది బ్రో. ఇంక చాలే bro, bye.
It's good. It's good.
Oh bro అవసరం అంటే ఓవర్ యాక్టింగ్, ఇంక చాలు బ్రో.
It's good.
నీకు దండం అయ్యా చాలా, నీకు దండం అమ్మా బాయ్. పర్లేదండి, చాలా సపోర్ట్ ఇచ్చారు ఈసారి వీడియో తీయడానికి, అదంతా కూడా మంచిగా అనిపించింది. అందరూ వస్తున్నారు కానీ వీళ్ళకి పాపం ఇంకా మొన్న మనం డబ్బులు ఇచ్చాము, ఈరోజు బాగా సపోర్ట్ ఇచ్చారండి వీడియో తీయడానికి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో మొత్తం. ఏమైనా ఇవ్వాలనిపిస్తుంది వీళ్ళకి, మనం తెలియకుండానే చాలా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. నా దగ్గర డబ్బులు తక్కువే ఉన్నాయి వాస్తవానికి. నేను నా దగ్గర డబ్బులు తక్కువ ఉన్న సమయంలో మన ముని అన్నయ్య కానివ్వండి, అలాగే ఇంకా ఎంతోమంది తెలుగువారు నాకు ఆశ్రయం ఇచ్చి చాలా చేశారు. చాలా డబ్బులు సేవ్ అయినాయి నాకు. మరి ఇట్లా తప్పులేదనిపిస్తుంది, మళ్ళీ ఇద్దాం బ్రో. కమానా, కమాన్ బ్రో. కమాన్. ఇంకెవరున్నారు? ఇది another guy, that guy. Bro ఇప్పుడు ఏం లేదు, మనల్ని చూసి వీళ్ళు కూడా డబ్బులు ఇస్తే బాగుండిద్ది.
Thank you, thank you.
ఎందుకులేని అమ్మ అది వచ్చేస్తుంది. బ్రోకి ఇచ్చావా bro? Done done. Okay okay bro, thank you, all the best. ఇదిగోండి ఇక్కడ కూడా హైనాలు తిరుగుతున్నాయి. నాకు కాలు బాల ఎక్కువ రోజులు ఉండి ఇక్కడే వెళ్ళిపోతాను. ఇంకొక 2-3 వీడియోలు కవర్ చేసుకొని. ఒక లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.